హరి ఓం. ప్రియ పుత్రి పుత్రులారా, మరో కరెంట్ అఫైర్. జగన్ అనుచరులము లేదా జగన్ అభిమానులము, జగన్కి సానుభూతి పరులము, వైసీపీ పార్టీ పట్ల అభిమానులము అంటూ కొందరు యూట్యూబర్లు చేస్తున్న పొరపాటు ఎత్తి చూపేందుకు, అది పొరపాటో వ్యూహాత్మక పొరపాటు అంటే కావాలని చేస్తున్న పొరపాటో నాకు తెలియదు, వివరించే ప్రయత్నం ఈ వీడియోలో చేస్తున్నాను. దీనికి రిఫరెన్స్గా ఇటీవల వచ్చి హిట్ అయినటువంటి ఒక చిన్న బడ్జెట్ సినిమానే, చిన్న స్టార్స్తోనే బట్ సూపర్ డూపర్ హిట్ అయిన కోర్టు సినిమాలో కల్ప్రిట్ లేదా ఎవరై నిందితుడు, అక్యూజ్డ్ చంద్రశేఖర్ చందు అనే పిల్లవాడి తరపున అతడి స్నేహితులు ఒక లాయర్ని తీసుకొస్తారు, కృష్ణమూర్తి. ఆ నటుడు ఎవరో నాకు తెలియదు, చాలా సినిమాల్లో చూశాను. అతడు కృష్ణమూర్తి అనే లాయర్ని పెట్టుకుంటారు వాళ్ళు. ఆ లాయరు అవతల పార్టీకి, అంటే ఎవరైతే ఇతడి మీద కేసు పెట్టారో మంగపతి దాము, ఆ లాయర్కి అమ్ముడుపోయి కోర్టులో అతని వాదన ఎలా ఉంటుందంటే, ఆ దాము అన్నవాడు అక్యూజ్డ్కి అగైనెస్ట్గా వాదిస్తున్నవాడు గల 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 ధాటిగా మైనర్ మైనర్ గర్ల్ని అంటుంటాడు. ఇటు ప్రక్క ఉన్నటువంటి ఈ లాయర్ అమ్ముడుపోయాడు కదా, అంచేత ఎప్పుడు వాదించ నా క్లయింట్ నిర్దోషి అన్న మాట అతని నోట రాదు. Bail applications produced my lord, bail application పరిశీలన, ప్లీజ్ రిఫర్ బెయిల్ అప్లికేషన్. నా బెయిల్ అప్లికేషన్ పరిశీలించి పిల్లవాడికి బెయిల్ ఇవ్వండి, ఇది తప్ప నా క్లయింట్ తప్పు చేయలేదు అన్న మాట అన్నాడు. ఇంకా తప్పు చేయలేదని నిరూపించేది ఎక్కడ? అంతగా అమ్ముడుపోయి కరెక్ట్గా అలాగే కొన్ని యూట్యూబర్లు, కొంతమంది యూట్యూబర్లు నిజానికి నిజాలే ప్రజెంట్ చేసే వాళ్ళు కూడా మరి పొరపాటునేమో నాకు తెలియదు కానీ రప్ప రప్ప అన్న రచ్చ గురించి మాట్లాడేటప్పుడు జగన్ అన్నాడు అని, జగనే అన్నాడు అని పచ్చ పత్రికలు, పచ్చ మీడియా ప్రచారిస్తున్న దానికి కొంచెం అనుకూలంగానే అన్నట్టు జగన్ రప్ప రప్ప గురించి అంటూ ఇంకా ఏవేవో మాట్లాడతారు. కానీ అసలు రప్ప రప్ప నరికేస్తానని జగన్ అన్నాడా? ఎవడో ప్లకార్డు, ఆ ప్లకార్డు కూడా చంబా అనుచరుడే, చంబా పార్టీ సభ్యత్వం ఉన్నవాడే. అతడేదో సినిమా డైలాగ్ని ప్రదర్శిస్తే దాన్ని జర్నలిస్టులు, సోకాల్డ్ జర్నలిస్టులు జగన్ దృష్టికి తీసుకెళ్తే గంటన్నర పాటు.